మనమైతే హోలీ పండుగ మస్తు చేసుకున్నాం. ఏ ప్రాణులందరికి మస్తు పూసి వచ్చినాం అనమాట. ఇక మస్తు పూసి వచ్చినాక పూసి పోతే ఎట్లా మరదళ్ళు రార్రి మరి దావతిస్తా అని చెప్పింది. ఇక దావతికి పిలిచింది కదా అని ఇంకా పోయినాం అనమాట. ఇక ఆ రోజు హోలీ ఆడిన రోజు మా సునీతక్క మిస్ అయిందనమాట. మిస్ అయితే ఇక ఆమెకు కూడా చెప్పింది అనమాట, రా మరదలా దావతిస్తా అని. ఇక పిలిచింది కదా అని వచ్చిందనమాట అక్క కూడా. వస్తే ఇక అక్క స్పెషల్గా వచ్చిందని ఓ బీర్ సీసా తీసి ఇచ్చినాం. తీసిస్తే తాగక్క అంటే తాగుతా కానీ నాకు మూత వెళ్తలేదు అన్నది. ఇక మూత తీసిరంటే సరే మరి మూత తీసిస్తామని మస్తు ట్రై చేసినాము. ట్రై చేసినాం కానీ బీర్ సీసా మూత అస్సలు ఓపెన్ కాలేదు ఫ్రెండ్స్. ఇక ఓపెన్ అవుతలేదు అని చెప్పేసి ఇక తీసుకుపోయి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి దాచి వచ్చిర్రు. ఇక ఫ్రిడ్జ్లో దాచి వచ్చినాక ఇంకొక కేరాలు ఇంకా సరే మరి నువ్వన్న మందన్న తాగు ఒక పెగ్గని అంటే మొన్న ఆయన తాగితేనే తిక్క తిక్క అయింది, ఇక నాకు వద్దన్నది. అయితే మా ఏం కాదు తాగన్నాం కానీ ఇంక వద్దు వద్దు అన్నది. ఇక ఆమె కూడా ఏం తాగలే. ఇక ఎవరు ఏం తాగలే. ఇక అంటే ఎవరు ఏం తాగలేదంటే కళ్ళు, థమ్స్అప్లు అవి కూల్ డ్రింక్స్ అయితే తాగినాము, అన్నం తిన్నాం, ఇంకా వచ్చినాం. మంచిగానే హోలీ దావత్ అయితే మంచిగా చేసుకున్నాం.